Hi friends, welcome to Godarolla Chethi Vanta. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన స్పెషల్ కర్రీ ఏంటంటే పెసరపప్పు మసాలా కర్రీ అండి. ఇదిగోనండి, నేను ఒక గంట సేపు నానబెట్టాను. ఇంచుమించు ఒక వంద గ్రాములు ఉంటుంది. రెండు ఆనియన్ కట్ చేసి పెట్టాను. గ్రీన్ చిల్లీ ఒక మూడు గ్రీన్ చిల్లీ, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, దీనికి కావలసిన మసాలాలు కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, రెండు లవంగ మొగ్గలు, రెండు యాలక్కాయలు. ఇదిగోనండి, ఇది అల్లం ముక్కలు, ఎల్లుల్లిపాయలు. ఇవేనండి. చాలా సింపుల్గా తయారైపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం మొదలు పెడదాం, వంట చేద్దాం. పెసరపప్పు మసాలా కర్రీకి ముందుగా బాండి పెట్టుకుందామండి. ఇది వేడయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇందులో బాండి వేడైందండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కూడా మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయిందండి. ముందుగా గ్రీన్ చిల్లీ వేసుకుందాము, కొంచెం కరివేపాకు, ఇది కొంచెం ఇలా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని కలిసి మొత్తం అంతా కూడా నూనెలో కలిసేంత వరకు ఇలా కలిపేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి చూసండి. కొంచెము సాల్ట్ యాడ్ చేసుకుందాం ఇందులోను, ఎందుకంటే ఆనియన్ ముక్కలు ఆనియన్ ముక్కలు తొందరగా సాఫ్ట్ అయ్యి తొందరగా ఫ్రై అవ్వాలంటే కనుక కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఇదిగోనండి, అర స్పూన్కి తక్కువ వేసాను నేను. ఇలా ఉల్లిపాయలు అంతటికి కూడా కలిసేంతవరకు కలుపుకొని అప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుంటే ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మెత్తబడిపోయి చక్కటి దోర రంగు వచ్చేయడానికి కూరలో కూడా మనకి కనిపించుకోకుండా చక్కటి గ్రేవ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు మరలా కొంచెం సేపు మూత పెట్టేసుకుందాం. ఆనియన్ ఎంతవరకు ఫ్రై అయిందో సరి చూద్దామండి. ఇదిగోనండి, చక్కగా దూర రంగు వచ్చేసింది కదా. సాల్ట్ వేసుకుని ఇలా ఫ్రై చేస్తే కనుక ఈ కలర్లోకి వచ్చేస్తాయి. ఇంతకు మించి ఎక్కువ వేగినా బాగుండదు కనుక ఇప్పుడు మనం మసాలా యాడ్ చేసుకుందామండి. ఈ పెసరపప్పు కూరని మూంగ్ దాల్ అని కూడా అంటారు. అయితే దీని స్పెషల్ ఏంటంటే ముందు మసాలాని ఉల్లిపాయ ముక్కల్లో వేసి ముందు ఫ్రై చేయాలండి. ఇది మీకు చూపించాను కదా, అల్లము, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, లామగులు, యాలక్కాయలు, ఇవండి మసాలా. దీన్ని ఇప్పుడు ఉల్లిపాయలు అంతటికి కూడా కలిసేంత వరకు ఇలా కలిపేసుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. కలిసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇదిగోనండి, చక్కగా కొత్త కట్టింది కదా. ఈ మసాలాలో ఉన్న నీళ్ళంతా కూడా ఎగిరిపోవచ్చినాయి. ఇదిగోనండి, కానీ చూసుకుంటూ ఉండాలి. స్లో ఫ్లేమ్ మీద పెట్టుకుని దీన్ని ఆనియన్ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకుందాము. హాఫ్ స్పూను టీ స్పూన్ వేస్తున్నానండి నేను పసుపు. కారం ఇది చిన్న స్పూన్ అండి, నేను వన్ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను, స్పూన్ ఉన్నర. ఉప్పు ఇందాక ఉల్లిపాయలు వేగటానికని నేను కొంచెం వేసుకున్నాను. ఇప్పుడైతే హాఫ్ స్పూన్కి ఎక్కువ వేసుకుంటున్నాను. రుచి తగినంతగా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అంతటికి కూడా కలిసేంత వరకు ఆయిల్లో మిక్స్ అయ్యి చక్కగా ఫ్రై అవుతుంది. పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఇలా కొంచెం ఫ్రై చేసుకుని ఒక్క నిమిషం మూత పెడదామండి. పెడదామండి. నేను స్లో ఫ్లేమ్లోనే పెట్టాను కనుక మాడిపోదు. ఎప్పుడు కూడా స్లో ఫ్లేమ్లో ఉంచుకుని మనం చేసుకుంటే కనుక మాడిపోకుండా చక్కగా ఇలాగా మనకు కావలసినంతగా స్లోగా చేసుకోవచ్చు. ఎక్కువ మంట మీద పెట్టుకుంటే కనుక తొందరగా మాడిపోతుందండి. స్లోగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఏంటంటే ఇది ఇందాక నేను చూపించడం మరిచాను, చిన్న టమాటో అండి ముక్కలు తీసుకున్నాను, గ్రేవీ కోసమే తీసుకున్నాను. దీన్ని వేసేసుకుంటున్నాను. దీన్ని కూడా ఇలా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాము. టమాటో అంతా కూడా ఆయిల్లో ఈ మసాలాలో ఫ్రై అయ్యి చక్కగా సాఫ్ట్గా అయ్యి గ్రేవీ అవుతుంది. ఇదిగోనండి కలిపేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. టమాటా ముక్కలు వేసాం కదండి, వేసిన తర్వాత నేను కలిపి మూత పెట్టాను. చక్కగా ఉడికింది. ఇదిగోనండి అంతా కూడా ఇలా సాఫ్ట్గా అయిపోయింది, చక్కగా ఫ్రై అయ్యింది మసాలాతో పాటు టమాటో. చూసారు కదా, ఆనియన్ ముక్కలు కనిపించట్లేదు, టమాటో ముక్కలు కూడా కనిపించట్లేదు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే నేను ఒక గంట సేపు నానబెట్టుకుని పెట్టుకున్నాను కదండి. ఇంచుమించు ఒక హండ్రెడ్ పైనే ఉంటుంది ఇది. నాకైతే సరిపోతుందని ఇంత తీసుకున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ కూడా చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఈ గ్రేవీలో వేసేసుకుందాము. వేసేసుకొని మసాలా అంతటికి కూడా కలిసేంతవరకు ఇలా కలిపేసి, ఇది తొందరగానే ఉడికిపోతుందండి. ఎందుకంటే మనము నానబెట్టాము కదా, పెసరపప్పు ఇప్పుడు కూడా తొందరగా ఉడికిపోతుంది. అందుకని ఎక్కువ నీళ్ళు యాడ్ చేసుకోకూడదు, తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇది కొంచెం సేపు ఈ మసాలాతో పాటు మగ్గాలండి. మగ్గితే టేస్టీగా అవుతుంది, తొందరగా కూడా మనకి కర్రీ రెడీ అవుతుంది అనమాట. కలిసిపోయింది. ఒక రెండు నిమిషాల పాటు మూత పెడదామండి. పప్పు కలిపిన తర్వాత మసాలాలో మూత పెట్టాం కదండి, కరెక్ట్గా నేను రెండు నిమిషాలు ఉంచాను. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఇదిగోనండి, పప్పు అంతా కూడా వేడయింది మసాలాతో పాటు. ఇప్పుడు మనము దీంట్లో ఒక కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుని వాటర్ వాటర్ వేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ వేసుకున్నామంటే మామూలుగా మనం పప్పు టమాటా చేసుకున్నట్టు అయిపోతుంది. అలా కాకూడదు. దీని స్పెషల్ ఏంటంటే పప్పు పప్పులాగా కనిపించాలి, కానీ గ్రేవీ ఉండాలి, టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదిగోనండి, ఇలా నేను హాఫ్ గ్లాస్ తీసుకున్నాను, కానీ హాఫ్ గ్లాస్ ఫుల్గా వేయలేదు, కొంచెం ఉంచేసాను కింద. కలిపిన తర్వాత పడుతుందంటే కనుక వేస్తాను, లేదంటే కనుక ఉంచేస్తాను. ఇది మాత్రం స్లో ఫ్లేమ్ మీద అవ్వాలండి. ఎక్కువ మంట పెడితే కనుక అది తొందరగా ఒక పక్క మాడిపోతుంది, పప్పు సరిగ్గా ఉడకదు, అలా అవుతుంది. అలా అని అంత మంట కూడా గరిటె పెట్టి తిప్పకూడదు. దీన్ని అలా స్లో ఫ్లేమ్ మీద ఉడకనిస్తే కనుక మనం దమ్ముకి రైస్ ఎలా పెడతామో దీన్ని అలా పెట్టాలి. ఈ వాటర్ పడిపోతుందండి. నేను హాఫ్ కప్కి ఎక్కువగా తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు వేయలేదు, ఇప్పుడు వేసేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు దీని అంతటిని కూడా కలిపేసుకుని మూత పెట్టేస్తానండి. మన కర్రీ ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. నేనైతే నీళ్ళు యాడ్ చేసిన తర్వాత అలా స్లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉంచాను. ఇప్పుడు దీన్ని కలుపుదామండి. చూడండి, పప్పు చక్కగా మగ్గింది, సాఫ్ట్ కూడా అయ్యింది. దీన్ని అంతటిని కూడా ఇలా ఒకసారి కలిపేసుకుని బాగానే ఉంది. అయితే ఇప్పుడు కొంచెం కొత్తిమీర నేను కట్ చేసి పెట్టుకున్నాను, దీన్ని కూడా పైన చల్లేసుకుని ఇలా కలిపేసుకుంటే ఉన్న నీరంతా కూడా ఎగిరిపోతుందండి. ఇదిగోనండి దగ్గరికి వచ్చేస్తుంది కదా. అయితే ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుని కాసేపు మంట అదే స్టవ్ ఆఫ్ చేసేసుకుని అలా ఉంచేస్తే కనుక మొత్తానికి చక్కగా రెడీ అయిపోతుంది. ఇదిగోనండి, ఇది దీన్నే మూంగ్ దాల్ కర్రీ అని అంటారు. మనమైతే పెసరపప్పు కూర అంటాము. ఈ మసాలా పెసరపప్పు కర్రీ చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, పుల్కాలోకి, మరి పరాటాల్లో కూడా చాలా బాగుంటుంది. అయితే మనం వేడివేడి రైస్లో కూడా పప్పు వేసుకుని కొంచెం నెయ్యి వడ్డించుకుని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మన రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. టేస్టీ ఎలాగుందో తప్పకుండా ట్రై చేయండి. ఈ పెసరపప్పు మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరొక రెసిపీతో కలుసుకుందాం.